Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. రెండు రకాల ఫ్రెంచ్ టోస్ట్లు ప్రిపేర్ చేశాను. మా పిల్లలు టేస్ట్ చేస్తున్నారు. ఒకటైతే పిల్లలందరికీ ఇష్టమైన నార్మల్ ఫ్రెంచ్ టోస్టు, ఇంకొకటి వచ్చేసి మసాలా ఫ్రెంచ్ టోస్టు. రెండు కూడా వాళ్ళు ట్రై చేశారండి, చాలా బాగా నచ్చినాయి అంట వాళ్ళకి. ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఆరు కోడిగుడ్లు తీసుకున్నాను. వాటికి పావు బన్స్ తీసుకున్నానండి. నాకు ఇంట్లో ఇవే అవైలబుల్గా ఉన్నాయి, అందుకని చెప్పని వీటితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పావు బన్ తీసుకొని సగం అలా కట్ చేసుకున్నాను. అది రెండుగా విడిలిపోయింది కదా, అలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా కూడా ప్రిపేర్ చేయడానికి ఉంటుందని చేశాను. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఈ ఆరు కోడిగుడ్లని పగలకొట్టేసుకొని వేసుకోండి. వేసుకున్నాక చిన్న టీ గ్లాసు పాలను వేసుకోండి. ఫ్యాట్లెస్ అయినా ఫ్యాట్ఫుల్ అయినా ఏదైనా పర్వాలేదు. దానిలోకి దాల్చిన చెక్క రోస్ట్ చేసి పౌడర్ చేసింది వేశాను. అలాగే మిరియాల పొడిని వేశాను. ఇవి లైట్ స్పైసెస్ ఏనండి, పెద్ద స్పైస్గా ఉండవు. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ షుగర్ వేసేసాను. అంతా కూడా చాలా బాగా కలిసేటట్టుగా విస్కర్ తీసుకొని బీట్ చేసేసుకోండి. ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి అంత బాగుంటుందండి ఫ్రెంచ్ టోస్ట్. ఇదైతే నేను నార్మల్ ఫ్రెంచ్ టోస్ట్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. దానిలో సాల్ట్ యాడ్ చేసా లాస్ట్లో. బాగా కలిసేటట్టుగా కలిపేసుకోండి. సినమిన్ పౌడర్ వేయటం వల్ల పిల్లలకి బ్రెయిన్ డెవలప్ అవుతుంది. అలాగే మిరియాల పొడి వేయటం వల్ల దగ్గు జలుబు సమస్య తగ్గుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పావు బన్స్ని దాంట్లో ఒకసారి వెనక ముందు ముంచేసుకోవాలి. ముంచేసుకొని అవి పెనం పెట్టేసుకున్నాను. పెనం మీద కొంచెం బటర్ యాడ్ చేశానండి. ఇలా ముంచుకోవటం వల్ల ఏంటంటే ఆ ఎగ్ సిరప్ అనేది బాగా దానికి పడుతుంది. బటర్ కూడా నేను ఎక్కువ యాడ్ చేయలేదు. చిన్న ఊరికే ఒక చిన్న ముక్క తీసుకొని దానికి ఫోర్క్ని గుచ్చానండి. ఈజీగా ఉంటుంది అప్లై చేయటానికని. అలా ఫోర్క్తో జస్ట్ లైట్గా అప్లై చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న బన్స్ని దాని మీద వేసేసాను. ఒకవైపు కాలనీ కదా, రెండో వైపు కూడా తిప్పుకుంటే చక్కగా రోస్ట్ అయిపోయినాయి. ఇవైతే భలే స్మూత్గా భలే టేస్టీగా ఉన్నాయండి. ఇంకా ఇలాగా ఉన్న బన్స్ని కూడా పెట్టేసి మళ్ళీ బటర్ అప్లై చేసేసి వేసేసాను. జస్ట్ బ్యాటర్లో ముంచేసి అలా వేయటం ఇలా తీయటం ఫైవ్ మినిట్స్లో చక్కగా రెడీ అయిపోతున్నాయండి. టేస్ట్ కూడా అద్దరిపోయేలాగా ఉంది, చాలా బాగుంది. నేనైతే నార్మల్ బ్రెడ్తో అంతకుముందు ప్రిపేర్ చేశాను. ఇప్పుడు పావు బన్స్తో చేసా. పావు బన్స్తో కూడా సూపర్గా వచ్చినాయి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, అలాగే కొత్తిమీర అన్నీ సన్నగా తరుక్కున్నాను. ఇంకా మిగిలిపోయింది కదా ఎగ్ మిశ్రమం, దాంట్లో ఇవన్నీ యాడ్ చేసా. ఇది మసాలా ఫ్రెంచ్ టోస్ట్ కోసం. అవన్నీ కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. ఎక్కువ ఎగ్ మిశ్రమం లేకపోవటం వల్ల మిక్స్ అయినాక నేను ఏం చేశానంటే ఇందాక పాన్ పెట్టుకున్నాం కదా, ఆ పాన్లోనే మిగిలిన బటర్ అంతా యాడ్ చేసేసి ఇప్పుడు రెడీ అయిన ఆ మసాలా మిశ్రమాన్ని దీని మీద వేసేసాను, ఆమ్లెట్ మాదిరిగా అనమాట. మీకు ఎక్కువ ఎగ్ అనేది ఎక్కువ ఉంటే ముంచైనా వేసుకోవచ్చు. ఇలా అయితే తొందరగా అవుతుంది. అలాగే నా దగ్గర మిశ్రమం తక్కువ ఉందని ఇలా చేసా. ఐడియా ఎలా ఉందో చెప్పండి. మొత్తం అట్లాగా చుట్టూ అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు దాని మీద మనం బ్రెడ్ పెట్టుకొని ఒకసారి వెనక్కి ముందుకి అనుకుంటే మనకి ఏంటంటే ఏదన్నా అంటుకోకపోయినా లైట్గా అది ఎగ్ మిశ్రమం అంటుకొని వెనకాల వైపు కూడా రోస్ట్ అయ్యిద్దని చెప్పని అలా పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొత్తిమీరతో కలర్ఫుల్గా ఉంది. రోస్ట్ చేయటం చేతవక నేను ఇంకో వైపుకి దాంట్లోకి వేసానండి పెనం మీదకి. మొత్తానికైతే రెండు కూడా చాలా బాగున్నాయి, ట్రై చేయండి. Thank you for watching.